దేవుని బిడ్డలారా, ఈ దినము యిర్మీయా 30:17 వచనాన్ని ధ్యానిద్దాం. వారు ఎవరునూ లక్ష్యపెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యం కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలారా, దేశమును కలిగిన దుస్థితిని బట్టి, అంటే ఇజ్రాయేలు చేసిన పాపమును బట్టి దేవుడు దేశమునున్న ప్రజలను శిక్షిస్తూ ఉన్నారు. అనేకులు, అనేక దేశాలు ఇజ్రాయెల్ని దోచుకుంటూ ఉన్నాయి. అయితే అలాంటి పరిస్థితిలో గాయము నొందిన దేశముగా, రోగముతో నింపబడిన దేశముగా, దుస్థితిలో ఉన్న దేశముగా ఉన్నప్పుడు దేవుడు తిరిగి ఆ దేశముతో, ఆ సియోన్తో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నారంటే, ఎవరు లక్ష్య పెట్టని దానిగా నువ్వు మారిపోయినావు, కానీ నేను నిన్ను బాగు చేసేదను అని దేవుడు అంటూ ఉన్నాడు. అయితే నేను నీకు ఆరోగ్యం కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను అని అంటూ ఉన్నాడు. నిజముగా దేశమును బాగు చేసిన దేవుడు ప్రతి జీవితాన్ని కూడా బాగు చేయను. ప్రతి కుటుంబాన్ని కూడా, గాయపరచబడిన కుటుంబం, దుస్థితిలోనికి వెళ్ళిన కుటుంబాన్ని కూడా దేవుడు బాగు చేయును. దేవుని బిడ్డలారా, అట్టి కృప దేవుడు అనుగ్రహించి కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.